దిక్కు లేనోళ్లకు కాళేశ్వరమే దిక్కైనట్టు ఈరోజు గండిపేట దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 20 టీఎంసీల నీటిని జంట నగరాలకు అందించేటట్టుగా గోదావరి నీళ్ళని మూసి సుందరీకరణ చేయడానికి ఆయన కొన్ని వేల కోట్ల రూపాయలతోటి ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. ఇదే నీళ్ల విషయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కాళేశ్వరం కూలింది, కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవి కొట్టుకోబోయిన కమిషన్ల కోసమే వాటిని కట్టారని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే కాళేశ్వరం రిపేర్ చేయమని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినా కూడా ఎల్ఐన్టీ సంస్థ వాళ్ళు వచ్చి మేము పెట్టుబడులు పెట్టి మరి దాన్ని రిపేరింగ్ చేపిస్తామని కూడా చెప్పినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరాకరించి ఈ యొక్క కాళేశ్వరం పైన కమిషన్ వేసి కేసీఆర్ పైన సిబిఐ కేసును దర్యాప్తు చేయాలని, కేసీఆర్ గారిని జైలుకు పంపాలని ఈ తీరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరుని మనం అందరం విన్నదే. తెలంగాణ యావత్ రాష్ట్ర రైతాంగాన్ని సర్వం ఆగం చేసిండు. తెలంగాణ యావత్ రాష్ట్ర రైతాంగాలకు నీళ్ళు అందించి కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించిన సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ ఈ నీళ్లు ఈ యొక్క బరాజులు కూలిపోయాయని, ఈ బరాజుల ద్వారా నీళ్లు తెలంగాణ రాష్ట్రానికి మల్లదని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఆ యొక్క గోదావరి జలాల నీటిని 20 టీఎంసీల నీటిని గండిపేట ఆ ఏరియాల ఆయన ఈ జంట నగరాలకు నీళ్లు అందించేటట్టుగా మూసి సుందరీకరణ చేయడానికి ఒక పన్నాగం అనుకున్నాడు. ఇదే నీటిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక 15 రోజుల క్రితము మహారాష్ట్రల ఇండియా టుడే టీవీలో జాతీయ మీడియాలో కూర్చొని ఒక ఇంటర్వ్యూ ఇస్తాడు. అయితే ఆ జర్నలిస్ట్ ఏమడుగుతాడంటే, ఆప్ తెలంగాణకు క్యా కర్నా చాహతే హో అనుకుంటూ మాట్లాడితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ తెలంగాణ మే జో ఫ్రీ చల్ రహా హై ఉస్కు హమ్ పైసా దేకే హమ్ కామ్ కరెంగే, ఫ్రీ కరే तो गवर्नमेंट को थोड़ा इफेक्ट होगी और पैसा भी खर्च लगेगा, तो वो क्या है అనుకుంటూ మళ్ళీ ఈయన అడిగితే ఈయనేమంటాడో తెలుసా, जो तेलंगाना में केसीआर वो स्कीम लगाया है हर एक घर को पानी पहुंचाना, इसलिए ये गवर्नमेंट को बर्डन पड़ रहा है, इसको हम पैसा देकर चलाए तो गवर्नमेंट को पैसा आएगा और जो गरीब लोगों को पानी मिलेगा అనుకుంటూ కేసీఆర్ గారు గరీబోళ్లకు ఫ్రీగా నీళ్ళు అందించాలనే ఆ యొక్క పథకాన్ని పెట్టిండు కేసీఆర్ గారు. దానిని కూడా ఫ్రీ ఉంచుడెందుకు, దానిపైన కూడా కమిషన్లు పెట్టుకోవాలనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇండియా టుడే టీవీలో జాతీయ మీడియాలో మాట్లాడిన ముచ్చట. అయితే ఈరోజు ఆ గోదావరి నీళ్లు మూసి సుందరీకరణకు ఎందుకు తీసుకొస్తున్నాడో తెలుసా? ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మీరు వినొచ్చుగా. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్లనే మేము ఎల్లంపల్లి నీళ్లు తెస్తున్నాం, శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టింది కాంగ్రెసే. సిగ్గుండాలిగా ముచ్చట చెప్పడానికి కూడా సిగ్గుండాలి. మల్లన్న సాగర్ ఆలోచన చేసింది కాంగ్రెసే. గండిపేట సభలో CM Revanth Reddy Godavari phase 2 and 3 పనులు శంకుస్థాపన. 20 టీఎంసీలకు రూపాయలు 7,360 క్రోర్ రూపాయలు ఖర్చు చేయడానికి పన్నాగా పన్నుకున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఇక్కడ ఏమంటాడు, మేం ఎల్లంపల్లి నీళ్లు తెస్తున్నాం, శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టింది కాంగ్రెసే, మల్లన్న సాగర్ ఆలోచన చేసిందే కాంగ్రెస్. సరే, వాళ్ళు ఆలోచన చేసిర్రు, వాళ్ళ చేసిర్రు, మరి కట్టి నీళ్ళెందుకు అందియలేదు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి? నీళ్ళెందుకు అందియలేదు? మీరు ఒక్కటి ఆలోచించండి. లక్షల ఎకరాలకు నీళ్లు అందించే ఒక మేడిగడ్డను రిపేర్ చేయమంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాంట్లో రిపేర్కి నోచుకోలేదు, ఎందుకంటే అక్కడ కమిషన్ వచ్చేటట్టు లేదు. అదే మూసీ సుందరీకరణ చేసిందనుకోండి, ఇక్కడ 7,360 కోట్ల రూపాయలు అసలు ఎంత అవుతుందట? KTR మాటలు ఒకసారి మాట ఏమంటాడంటే, కాళేశ్వరం కామధేనువు కూలిందని అబద్ధం చెప్పినందుకు రేవంత్ ముక్కు నేలకు రాయాలి. వారం క్రితం కాళేశ్వరం కూలిందని ప్రచారం, ఇప్పుడు మల్లన్న సాగర్ నుండి నీళ్లు కాళేశ్వరం కల్పతరువు అని సీఎం చెప్పగానే చెప్పిండు. స్కామ్ కోసమే మూసీ పునరుజ్జీవనం స్కీమ్, రూపాయలు 1,100 కోట్లకు అయ్యే ప్రాజెక్టు రూపాయలు 7,400 కోట్లు ఎందుకు పెంచారు? స్కామ్ కూడా ఇన్స్టాల్మెంట్లో చేస్తున్నారు. కేంద్రం బ్లాక్ లిస్టులో పెట్టిన కంపెనీకి కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారనేది KTR గారు అడగడం జరిగింది. అయితే మనం గతంలో వీడియో చేసాం, ఆ దగ్గర దగ్గర ఒక 8 నెలలు అవుతుంది కావచ్చు. ఇదే మూసీ సుందరీకరణ పైన మనం గతంలో వీడియో చేస్తే 1,100 కోట్ల రూపాయలు ఉంటే మూసీ సుందరీకరణ చేసేయవచ్చు అనుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడారు. అసెంబ్లీ సాక్షిగా 1,11,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మళ్ళీ ఈయనే మాట్లాడాడు. తర్వాత ఏమైందో ఏమో, లాస్ట్కి దాన్ని 7,360 కోట్లకు కుదించారు. అంటే దీంట్లో స్కాముకు, అంటే దీంట్లో ఇక్కడ డబ్బులు మిగిలిచ్చే ప్రయత్నాలు, ఇందులో దోచుకునే ప్రయత్నాలు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఆ గత ప్రభుత్వం ఏం చేసింది? ప్రతి ఇంటికి నల్లాలు పెట్టి హైదరాబాద్ జంట నగరాలకు ఉచిత సరఫరా నీటిని అందించే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. రాబోయే రోజుల్లో కూడా చేస్తుంది. ఇప్పుడు ఇట్లా ఎందుకు చేస్తున్నాడంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, అక్కడ ఒకటి మనకు రీమార్క్ లేకుండా ఉండాలి ఫస్ట్. సెకండ్ వచ్చేసి మనకు మూసీ సుందరీకరణల 1,100 కోట్ల రూపాయలకు అయ్యే ఖర్చుని ఇక్కడ 7,400 కోట్ల రూపాయలకు ఇల్లు స్కామ్కి తీరాలన్నట్టు. ఇది ఒకటి వాళ్ళకు ప్లస్ పాయింట్. ఇక మూడోది ఏంటంటే ఈ మూసీ సుందరీకరణ వల్ల ఎన్నో ల్యాండ్స్ ఏవైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ ఇరువైపులా ఉన్న ఏ ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ని కబ్జా చేసి కట్టుకున్నారని కొన్ని ప్రజల యొక్క ఇండ్లని, లీగల్గా ఉన్న ఇండ్లని ఈరోజు హైడ్రా అనే పేరుతోటి వాళ్ళ ఇండ్లను కూల్చేసిన పరిస్థితిని కూడా మనం చూసాం.
అయితే ఇటు ల్యాండ్స్ మిగిలిపోతున్నాయి, ఇటు గోదావరి జలాలు నీళ్లు తేవాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్ల కాదు. ప్రతి ఒకవేళ ఆ నీళ్లు తీసుకొస్తున్నారంటే అందులో ఏదో ఒక లిటిగేషన్ ఉంది. ఒకటి ఆ నీళ్ళని తీసుకొచ్చి ఆ జంట నగరాలకు, ఆ హైదరాబాద్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటి పైసలతోటి అమ్ముకుంటాడు తప్ప ఏ అక్కడ మధ్యతరగతి కుటుంబాలకు ఉచితంగా నీళ్ళు అందించే మైండ్ సెట్ కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. ఏదేమైనా చేయాలి అంటే అన్నిటికీ కమిషన్ అనేది ఉండాలి. Without commission he can do anything. అతను కమిషన్ ఉంటేనే చేయగలడు. ఒక్కటి ఆలోచించండి, రాష్ట్రానికి మొత్తం నీళ్లు మళ్లించే, నీళ్ళు అందించే ఆ యొక్క మేడిగడ్డను రిపేర్ చేయమంటే చేస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మూసీ సుందరీకరణ రిపేర్ చేయమని ఎవరు అడుగుతున్నారు? ఎవరైనా అడిగిర్రా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు మూసీ సుందరీకరణ గురించి ఎవరైనా అడిగిర్రా? ఎవరైనా నీళ్ళు అందించండి అనుకుంటే లబోదిబోమనుకుంటున్న రైతులు ఈరోజు ఆ రైతులకు నీళ్ళు అందించే శాతన కాని ప్రభుత్వం ఇది. ఈరోజు ఈ యొక్క మూసీ సుందరీకరణ కోసము దగ్గర దగ్గర 7,400 కోట్ల రూపాయలు దేనికోసం పెట్టారు? అయ్యేది 1,100 కోట్ల రూపాయలని అసెంబ్లీ సాక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు పనికిరాని జీవోని తీసుకొచ్చి దాన్ని అప్రూవల్ చేసే ప్రయత్నం చేస్తే KTR అడ్డంగా నిలబడ్డాడు. ఇదంతా డ్రామా చేస్తున్నారు, స్కామ్ చేస్తున్నారని. ఇప్పుడేమో ఎవరు అడ్డుపడినా ఏం చేసినా మూసీ సుందరీకరణ చేస్తాం, గోదావరి జలాలు 20 టీఎంసీల నీళ్ళని ఈ యొక్క జంట నగరాలకు అందించే ప్రయత్నం చేస్తామనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ అందులోనూ అది కాళేశ్వరం నీళ్ళు ఎట్లయితుంది? అది కాళేశ్వరం నీళ్ళు కాదు కదా, మేము తీసుకొచ్చేది. నిజానికి శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టింది కాంగ్రెసే కాబట్టి ఆ నుంచి తీసుకొస్తున్నామని చెప్తా ఉన్నాడు. ఆ ప్రాజెక్టులు కట్టింది ఎవరు, దాన్ని ప్రారంభించింది ఎవరు, దాంట్లో నీళ్లు తీసుకొచ్చింది ఎవరు? ప్రతిదానికి ఏమైనా అంటే మా సోనియా గాంధీ కట్టింది, ఏమైనా అంటే మా ఇందిరాగాంధీ కట్టింది, ఇందిరమ్మ రాజ్యంలో జరిగింది. సరే, కట్టింది ఒకరే కావచ్చు, కానీ అందులో నీళ్లు పోయాలి కదా. మాట్లాడితే మా ప్రభుత్వం అట్లా చేసింది ఇట్లా, నువ్వేం చేస్తున్నావు చెప్పు, నువ్వేం చేస్తున్నావు, నీతోటి అయ్యేదేంది, నీతోటి రాష్ట్రానికి ఒరిగేదేంది, అది చేయాలి కదా. అది చేయకుండా ఈ డ్రామాలు దేనికి అంటే కేసీఆర్ పేరు తలుచుకోవడానికే నీకు భయం పుట్టింది. ఆ పాట పెట్టడానికి భయం పుట్టుకొచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. విచిత్రం విడ్డూరం. ఆ తీరుగా రేవంత్ రెడ్డి చేస్తున్న స్కామ్ని ఒక్క క్షణంలో బయట పెట్టిండు KTR గారు. నిజానికి దిమాక్ లేనోడు, తెలివి లేనోడు, తెలివి తక్కువ దద్దమ్మ సన్నాసి అనుకుంటూ ఇక నానా రకాలుగా KTR గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గౌరవపూర్వకంగా స్పందించడం కూడా జరిగింది.